ఇదిగో రమణ గారు.
మాస్టర్, మీరు కూడా ఇలా పక్కకు రండి.
సుబ్బలక్ష్మి. ఎవరున్నారు అమ్మా? మీరు కూడా రండి, వృద్ధులు కూడా రండి అమ్మా.
ఉండండి సార్, సంతోషం ఎందుకు కాదంటారండి?
మీరు కూడా రండి, మీ బ్లెస్సింగ్స్ కూడా అవ్వాలి, కావాలి.
బ్లెస్సింగ్స్ సరిపోతాయి.
వేయమ్మా. మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి ఆయనకి. వెయ్యమ్మా. వెయ్యి. ఒక్క నిమిషం ఉంచండి అమ్మా. మీరందరూ ఒక చిన్న ప్రేయర్ చేయాలి మీ మన దేవుణ్ణి.
రమణ గారి దగ్గర.
సారు గతంలో ఎమ్మెల్సీ కోసం ట్రై చేశారు. ఈసారి ఎమ్మెల్యే అవ్వాలని మీరు ఖచ్చితంగా మీరు అందరూ ప్రార్థన చేయాలి. మీ ప్రార్థనలు ఫలిస్తాయి. మీరు అందరూ ప్రార్థన చేయండి. Undurthi Subbarao గారైనా తప్పనిసరిగా ఎమ్మెల్యే అవ్వాలి. దేవుడి దయ వల్ల, మీ అందరి ప్రార్థనల వల్ల ఆయన పైకి రావాలి. ఆయన వస్తే మనలాంటి వాళ్ళకి, ఆల్రెడీ చాలా మందికి చేస్తున్నారు, మనలాంటి వాళ్ళకి చాలా ఉపయోగపడతారు. ఆయన మాటలు చెప్పే రాజకీయ నాయకుడు అవ్వడు, ఒక టీచర్ ఆయన. తర్వాత జిల్లా బెస్ట్ టీచర్ అవార్డు వచ్చింది ఈ మధ్య, కలెక్టర్ గారి చేతుల మీద తీసుకున్నారు. ఆయన బాగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, పిల్లలు అందరూ బాగుండాలని మీరు తప్పనిసరిగా ప్రార్థన చేయాలి. ఇంకొక ప్రార్థన ఏం చేయాలంటే, మనకి ఎవరైనా సహాయం చేసే వాళ్ళందరికీ మీరు ప్రార్థన చేయాలి. రమణ గారు మనకి టిఫిన్లు ఇస్తారు ప్రతి నెల, గుర్తుపెట్టుకోండి.
బాబు,
అది ఓకే అమ్మా.
మౌనం చేయండి అందరూ, ఇప్పుడే ప్రార్థన చేయండి బాబు.
ఇప్పుడు అక్కర్లేదు, మీరు ఇంటి దగ్గరైనా చేయండి, తప్పనిసరిగా చేయండి, మర్చిపోకండి.
మాట్లాడమనండి, ఏమండి? ఉంచండి, ఉంచండి, దండ ఉంచండి.
ఒకసారి సరిపోద్ది, సరిపోద్ది.
ఒక దండన్న ఉంచండి.
ఓకే.